హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇన్ఫ్యాక్ట్ చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. మీకు అర్థమైపోయింది కదా ఏంటి చాలా రోజుల తర్వాత, చాలా రోజులేం కర్మ, చాలా ఏళ్ల తర్వాత మీ ముందుకు వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాను కదా, అంటే ఏదో విశేషం ఉందని గమనించారు కదా. అవునండి, చాలా మంచి గుడ్ న్యూస్ అనమాట. అది మీతో షేర్ చేద్దామని బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం కాదు, డైరెక్ట్గా మీతో కనిపించి మీతో మాట్లాడాలని చెప్పి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. చాలా ఆనందంగా ఉన్నాను. అందుకనే ఇలా వచ్చి బయట నుండి ఇలా వచ్చి కూర్చొని వెంటనే వీడియో షూట్ చేసేస్తున్నాను అనమాట. ముందు నుంచి నన్ను ఫాలో అయిన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూయర్స్ కానీ లేకపోతే నాకు తెలిసిన వాళ్ళు కానీ అందరికీ తెలుసు నాకు పాటలు పిచ్చి అనమాట. ఆ పాటలు ఉంటే నాకు ఇంకా వేరే లోకం అవసరం లేదు, అంత ఇష్టం అనమాట. కానీ నాకు ఎక్కడ నేర్చుకుంది కానీ, అంటే ఇప్పుడు నేను వీణ నేర్చుకున్నాను కానీ చిన్నప్పుడు సంగతి చెప్తున్నాను, నాకు ఎక్కడ సంగీతం నేర్చుకుంది కానీ ఏ అవకాశం లేదనమాట. ఆ కోరిక అలాగే ఉండిపోయింది. సినిమా పాటలు ఏమైనా విని నేర్చుకుంటూ పాడేదాన్ని అనమాట. అది మా ఇంట్లో ఒక రేడియో ఉండేది, రేడియోతో చాలా రిలేషన్ అనమాట. తెల్లారు లేచిన దగ్గర నుండి రేడియో మోగుతూనే ఉంటుందన్నమాట. ఉదయం పూట భక్తి రంజని, స్కూల్కి వెళ్ళేటప్పుడు, అలాగే మధ్యాహ్నం ఎప్పుడైనా ఇంటికి వచ్చిన సెలవు రోజులైనా సిలోన్ ఉంటుంది కదా, మంచి మంచి పాటలు ఉండేవి. మళ్ళీ రాత్రి పడుకునే ముందు చక్కగా మంచి పాటలు ఉండేవి అనమాట. ఇంకా అమృతం అనమాట ఆ పాటలు వింటూ ఉంటే ఎంత బాగుంటుందో. మధ్య మధ్యలో హిందీ సాంగ్స్ కూడా పెట్టుకునేవాళ్ళం. మధ్య మధ్యలో రేడియో పనిచేయలేదు అనుకోండి, అప్పుడు రేడియో మీద ఒక దెబ్బ కూడా వేసేవారు, వేస్తే చక్కగా టక్కుమని పనికేది. రేడియోతో మంచి రిలేషన్ ఉందండి. అప్పటి నుంచి నా కోరిక అనమాట, నాకు రేడియోలో పాడాలి, లేదంటే మాట్లాడాలి. నాకు మాట్లాడడం అంటే చాలా ఇష్టం. చాలామంది మన వీడియోలో కూడాను మీ వాయిస్ బాగుంది, మీరు రేడియోలో ట్రై చేయొచ్చు కదా, యాంకరింగ్ ట్రై చేయొచ్చు కదా అంటారు. కానీ ఎలా ట్రై చేయాలో ఎలా వెళ్ళాలో నాకు తెలియదు. ఎందుకంటే నేను పుట్టి పెరిగి నా చదువు అంతా కూడా శ్రీకాకుళం జిల్లా అనమాట. ఇంకా పెళ్ళైన తర్వాత నాకు వైజాగ్లో ఉండి ప్రయత్నం చేస్తే దొరికేదేమో అవకాశం, కానీ నాకు అవకాశం లేదనమాట. కానీ ఇన్నాళ్ళకి నేను చాలా ఆనందపడే విషయం ఏంటంటే, మా చిన్నబాబు సంపత్ పాడతాడని మీ అందరికీ తెలుసు కదా. ఈ మధ్య తను ఆల్ ఇండియా రేడియో గ్రేడ్లు కడితే భక్తి సంగీతం, లలిత సంగీతం రెండిట్లో కూడాను బి గ్రేడ్ వచ్చిందనమాట. ఫస్ట్ ప్రోగ్రాము ఈరోజు వచ్చింది, లలిత సంగీతంలో ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చింది. ఉదయమే వెళ్ళి ఆ ప్రోగ్రామ్ వాడిచ్చాడనమాట. నేను వెళ్ళాను. ఈరోజు మార్గశిర లక్ష్మణం కదండి, తెల్లవారు లేచి బాబు బాక్స్ కూడా కట్టేశాను. ఎందుకంటే పాపం వాడికి ఈరోజు మధ్యాహ్నం ఎగ్జామ్ ఉందన్నమాట. మార్నింగ్ వైజాగ్ వెళ్ళి ఆ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే అటు నుండి అటే కారులోనే లంచ్ చేసాడు. ఎగ్జామ్కి కాలేజీలో దింపేసి ఇంటికి వచ్చామన్నమాట. సో ఉదయం లేచి మార్గశిర లక్ష్మీవారం పూజ, ఇల్లు గుమ్మాలు తుడుచుకోవడం, ఒత్తుకోవడం, బాబు బాక్స్ కట్టడం, మధ్యాహ్నం మేము వచ్చినాక మళ్ళీ మాకు వంట, ఇవన్నీ చేసి ఇలా అవతారంతో వెళ్ళిపోయాను. అలా వచ్చిన వెంటనే ఇప్పుడు వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటాను అనమాట.
అప్పట్లో రేడియోతో పాటు దూరదర్శన్లో లలిత గీతాలు వచ్చేవండి. ఆ లలిత గీతాల ప్రభావం కూడా నా మీద ఎక్కువేనండి. అప్పట్లో ఇన్ని ఛానల్స్ లేవు కదా. సాయంత్రం ఏడుకు ఏడున్నరకు వార్తలు వచ్చేవి. ఆ వార్తల కన్నా ముందో వెనకనో లలిత గీతాలు వచ్చేవన్నమాట. మేము భోంచేసే టైం కరెక్ట్గా అదేనమాట. మా నాన్నగారు వార్తలు విన్న తర్వాత ఈ పాటలు ముందో వెనక గుర్తులేవు, ఈ లలిత గీతాలు వచ్చేవన్నమాట. నేను చాలా ఇష్టంగా వినేదాన్ని. అప్పటి నుంచే నాకు ఆ లలిత గీతాలు బాగా ముద్ర పడిపోయాయి. అసలు పాటలు అంటేనే పిచ్చి, అంటే మెలోడీ ఉండాలి, అది ఏ భాష అయినా వినిస్తాను అనమాట. అర్థమైనా అర్థం కాకపోయినా మెలోడీగా ఉంటే చాలు. అందులోకి లలిత గీతాలంటే ఇంకా మరి నేను చెవి కోసేసుకుంటాను అనమాట. ఎందుకంటే లలిత గీతాల్లో మనం ఒక వెన్నెల గురించి పాట విన్నాం అనుకోండి, నిజంగానే మనం వెన్నెల్లో విహరిస్తున్నట్టుగా ఆ పాట వింటున్నప్పుడు మనకు ఆటోమేటిక్గా ఫీలింగ్ వచ్చేస్తుంది. అలాగే ఒక మురళీగానం గురించి పాట విన్నాం అనుకోండి, యమునా నది ఒడ్డున వెన్నెల్లో ఆ మురళీగానాన్ని మనం వింటున్నట్టుగా మనకి అలా అనిపించిస్తుంది అనమాట. అంత అద్భుతంగా ఉంటాయి లలిత గీతాలు. అయితే చిన్నప్పటి నుండి లలిత గీతాల ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల అప్పుడు విన్న పాటలు ఇప్పుడు యూట్యూబ్లో కూడా బాగానే దొరుకుతున్నాయి కనుక ఆ పాటలన్నీ కొన్ని సెలెక్ట్ చేసుకుని నేను నేర్చుకుంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అనమాట. పనులు చేసుకుంటున్నప్పుడు పాడుకుంటూ ఉంటాను. అయితే పాట బాగా పాడుతున్నావు కదా అని చెప్పి మా పిల్లల ప్రోత్సాహంతో ఈ గ్రేడ్లు పడినప్పుడు నాకు కూడా పెట్టమని అన్నారు. నేను కూడా పెట్టాను. కష్టపడి పదిహేను సాంగ్స్ నేర్చుకున్నాను. పర్ఫెక్ట్గా నేర్చుకున్నాడు, కానీ నాకు రాలేదు. అంటే మనం పర్ఫెక్ట్గా నేర్చేసుకుంటే కాదండి, అక్కడ ఇన్స్ట్రుమెంట్తో పాటు పాడాలి. నాకు ఇన్స్ట్రుమెంట్తో అసలు అలవాటు లేదనమాట. అదే కాక గురుముఖంగా నేను నేర్చుకోలేదు కదా, నాకు రాలేదు. రానందుకు నేనేమీ ఫీల్ అవ్వలేదు. కానీ నేను వెళ్ళి పాడడానికే నాకు మహాభాగ్యంగా అనిపించింది. ఎందుకంటే ఆల్ ఇండియా రేడియోలో అడుగుపెట్టి పాడడం కూడా నాకు గొప్పగా అనిపించింది అనమాట. అందులోకి మా బాబుకి వచ్చింది కనుక అదొక సంతోషం. కానీ నిన్న వెళ్ళిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే నాకు గ్రేడ్ రాకుండా చాలా మంచి పని అయిందని సంతోషపడ్డానండి. ఎందుకంటే ఏదో గ్రేడ్ వచ్చేస్తే కాదండి, ప్రోగ్రామ్ చేసినప్పుడు మాత్రం అది చాలా కష్టమైన టాస్క్ అని నాకు అర్థమైంది. ఎందుకంటే మాటి మాటికి రిహార్సల్ రికార్డింగ్ ఉండదు కదండి, అది ఆల్ ఇండియా రేడియో రికార్డింగ్ కదా. సో పక్కన కీబోర్డు తబలా చూసుకొని తాళానికి తగ్గట్టుగా పర్ఫెక్ట్గా చక్కగా అక్కడ భావం కానీ మన వర్డింగ్ కానీ స్పష్టత కానీ ఏది మిస్ అవ్వకుండా చక్కగా పాడాలన్నమాట. ఏదో పాడేద్దామంటే అక్కడ జరిగే పని కాదు, అది చాలా కష్టమైన విషయం. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే పాడగలుగుతారు అనే విషయం నాకు అర్థమైంది. సో నాకు అది రాకపోవడం చాలా మంచిదైందని అనిపించింది. కానీ బాబు చక్కగా పాడాడు, అందరూ మెచ్చుకున్నారు కూడాను. మీరు కూడా తప్పకుండా వినండి. ఇరవై నాలుగో తారీఖు అంటే మంగళవారం సాయంత్రం ఆరున్నరకండి ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను, పిన్ చేస్తాను. అది క్లిక్ చేస్తే వెంటనే మీకు వస్తుంది. ఒకవేళ అది ఇప్పుడు లింకులు పనిచేయడం లే కదా డిస్క్రిప్షన్లో, కానీ ఒకవేళ అలా పనిచేయలేదు అనుకోండి, ఆల్ ఇండియా రేడియో విశాఖపట్నం కేంద్రం ట్యూన్ చేస్తే అది ప్రతి సెల్లో కూడాను రేడియో యాప్ ఎక్కించేసుకుంటే ప్రతి సెల్లో కూడాను మనం చక్కగా వినొచ్చండి. విశాఖపట్నం కేంద్రం రేడియోలోని పాటలు వస్తాయన్నమాట. మంగళవారం అంటే ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఆరున్నరకు అనమాట. మళ్ళీ నేను కమ్యూనిటీలోనో దేంట్లోనో పోస్ట్ చేసి మరొకసారి మీకు రిమైండర్ ఇస్తాను. ఏం లేదంటే ఫస్ట్ టైం ఇచ్చిన ప్రోగ్రామ్ కదా, బాబు పాటలు విని మీ ఆశీస్సులు అందిస్తారని చెప్పి తల్లిగా నా కోరిక అనమాట. మనకి ఎన్ని బాధలైనా ఉండని కానివ్వండి, పిల్లలు ఏదైనా సాధించినప్పుడు సంతోషంగా ఉంటుంది. అందులోకి నాకు ఇష్టమైన పాటల్లో ఇలా ఆల్ ఇండియా రేడియోలో వాడు పాడినప్పుడు నాకు ఇంకా ఆనందంగా ఉందన్నమాట.
తప్పకుండా బాబు ప్రోగ్రామ్ని వినండి, విని ఎలా ఉందో తెలియపరచండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.